సునీల్ కుమార్ గారు ఆయన కూడా ఈ మధ్య ఒకటి మాట్లాడారండి. ఆయన ఏమన్నారో నాకు ఎవరు పంపించారు ఈ వీడియో. జనరల్గా ఈయన వీడియోలు పెద్దగా చూడను నేను.
మాకేం కావాలని అడుగుతున్నామో తెలుసుకోండి. మేము ఎమ్మెల్యే టికెట్లు అడగట్లేదు, ఎంపీ టికెట్లు అడగటం లేదు. సునీల్ కుమార్ గారు ఎమ్మెల్యేనా ఎంపీనా అని అడుగుతుంటే సిగ్గేస్తుంది. ఎందుకంటే ఈ మధ్య యూట్యూబర్లకు కూడా సీట్లు ఇస్తున్నారు. ఆ టికెట్ కోసం నా స్థాయి వ్యక్తి, ఇదిగో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్క మీటింగ్ పెడితే ఎంతమందిని తీసుకొచ్చారో, ఇందులో 10వ వంతు జనం కూడా లేనటువంటి వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు వస్తుంటే, మరి రాష్ట్రం అంతా కేడర్ ఉండి రాష్ట్రం అంతా లీడర్స్ ఉన్న మాకు మీరు ఎమ్మెల్యే టికెట్లు ఎంపీ టికెట్లు అని మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉంది. మాకు.
రాజ్యాంగం అందరినీ సమానం అని చెప్పారండి బాబాసాహెబ్ అంబేద్కర్. మన మీద ఇతర కులాల వాళ్ళు వీళ్ళు ఒక పలానా పారిశుద్ధ్య పని చేస్తారనో, లేకపోతే ఆ గుడ్ల చర్మాలని ఒలుస్తారనో గతంలో చరిత్రలో ఇలాంటి పనులు చేస్తున్నారు వీళ్ళని మన మీద తక్కువ చూపు చూసేవారు. మనల్ని అన్టచబుల్స్ అన్నారు, అంటే మనల్ని ముట్టుకునేవారు కాదు. అంటే మనం చేసే ఆ వృత్తి వల్ల ఆ సమయంలో. ఇప్పుడు దానికోసం మనం చాలా పోరాటాలు చేసాం. అంబేద్కర్ గారు చేశారు, మనం అంబేద్కర్ పేరు చెప్పుకుంటాం, మనం పెట్టుకున్న సంఘం పేరు కూడా అంబేద్కర్ అని పెట్టుకుంటాం. మనమే మన సొంతోడి మీద వివక్ష చూపించటమా, మన సొంతోడిని చులకం చేయటమా? యూట్యూబర్కి కూడా, అంటే యూట్యూబర్ అంటే ఏంటి, నేనేమైనా యూట్యూబర్లో వంట వార్పు కార్యక్రమం చేస్తున్నానా, లేకపోతే చిరంజీవి గారిలా డ్యాన్సులు చేసి పెడుతున్నానా? యూట్యూబ్ని ఆయుధంగా ఉపయోగించుకుని మన జాతి తరపున పోరాడుతున్నాను. కానీ అలాంటి దాన్ని అన్నగారు చాలా చులకనగా, ఆఫ్టర్ ఆల్ ఒక యూట్యూబర్కి సీట్, నాకు సీటా, నా స్థాయి, <laughs> మనమే ఎంత ఫీల్ అవుతుంటే తరతరాలుగా రాజులుగా ఉన్నారు, తరతరాలుగా పెద్ద జాతులుగా జమీందారులుగా ఉన్నారు. మరి వాళ్ళు ఫీల్ అయ్యారంటే మనం బాధపడితే ఎలాగన్నా? నిన్నగాక మొన్న ఒక చిన్న ఉద్యోగం వచ్చింది, ఆ ఉద్యోగంతో ఏదో కొంచెం చిన్న జీతం వస్తుంది. ఈ జీతాన్ని చూసుకునే సాటి దళితున్నే ఆఫ్టర్ ఆల్ యూట్యూబర్ అన్నామంటే మరి వేరే వాళ్ళు మన మీద అంచనా చూపిస్తే తప్పనలా. వాళ్ళు తరతరాల నుంచి అవును మేము పెద్దోళ్ళం గొప్పోళ్ళం అని అనుకుంటూ వాళ్ళ వింటూ పెరిగిన వాళ్ళు అయితే వాళ్ళు మన మీద అన్టచబిలిటీ చూపించడం, అణచివేత చూపించడం కూడా న్యాయమే. యూట్యూబర్కి సీట్ ఇస్తే అన్నకి చిన్నతనమాట. అన్న నేను అన్ననే ఒకసారి అన్నాను, ఎవరైతే విల్సన్ తమ్మునేలు గారా, తొమ్మిదినీళ్ళ ఏదో ఉంది కదా ఆయన పేరు అన్ననే ఒకసారి ఏమంటే పలానా చోట అంబేద్కర్ గారి ప్లేట్లు వేశారు, ఎంగిల్ ప్లేట్లో, అది అడిగినందుకు మన కుర్రలు 18 మందిని జైల్లో వేస్తారు. అన్న అడిషనల్ డీజీపీగా ఉన్నాడు కదా, ఒక్క మాట చెప్పాలని వదిలించండి అన్నానని వాళ్ళని ఇలా వదిలించకుండా, వాళ్ళని జైలు నుంచి బయట తీసుకురాకుండా నన్ను జైల్లో పెట్టడానికి ట్రై చేశాడు మహా అన్న. ఈ అన్నని నేను వెంటాడి వేటాడుతున్నాను అంటున్నాడు మా తుమ్మనీళ్ళు అన్న. తమ్మనీళ్ళు అన్న ఏదో ఒక అన్న. ఇలా ఆఫీసర్లు అండి, పెద్ద పెద్ద ఆఫీసర్లు. మళ్ళీ అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్లు ఉపయోగించుకుని ఆ ఉద్యోగాలు సంపాదించి మళ్ళీ ఈ వర్గాలకి మేలు చేయాలనే కండిషన్ ఇచ్చాడు ఆయన రిజర్వేషన్. ఈ వర్గాలను ఆదుకోవాలి, ఈ వర్గానికి మీరు అండగా ఉండాలని ఇచ్చాడు ఆ రిజర్వేషన్ ఆయన. కానీ ఆ రిజర్వేషన్లో వచ్చి సొంత జాతినే చులకనగా ఇప్పుడు డెడ్ బాడీ డోర్ డెలివరీ చేసిన వాడి గురించి ఏ రోజు అన్న మాట్లాడా? అలాంటి వాడు రాజకీయాలు ఎందుకు ఉండాలి అనే మాట అన్న నోటంటే ఎప్పుడు రాలే. మన దళితులకు శిరోముండం చేసిన జక్కంపూడి రాజా ఎలాగ ఎమ్మెల్యే సీట్ ఇస్తావు జగన్మోహన్ రెడ్డి అని ఏ రోజు ఆయన అనలేదు. అసలు జగన్ రెడ్డి సొంత బాబాయిని చంపుకున్నారు మీరు, నువ్వు కానీ మీ తమ్ముడు కానీ, నీ వెనకాల ఇన్ని అక్రమస్తుల కేసులు ఉన్నాయి, నువ్వు ఎలా పోటీ చేస్తావయ్యా అనే మాట అనలేదు. కానీ రాజేష్ మహాసేన మాత్రం ఓ యూట్యూబర్కి ఇచ్చాడు. ఎంత అణిచివేతండి ఇది. ఇలాంటివి చూసినప్పుడు, ఇలాంటి పెద్దలు చూసినప్పుడు నాకు అప్పుడు అనిపించింది, ఒక కులంలో ఎవరో మంచోళ్ళు ఉండరు, అందరూ చెడ్డోళ్ళు ఉండరు. ఒక మతంలో అందరూ మంచోళ్ళు ఉండరు, అందరూ చెడ్డోళ్ళు ఉండరు. ఇంత చులకనగా చూడడమే కాకుండా నా మీద ఇక్కడ కేసు పెడితే నేను ఎక్కువ ఇబ్బంది పడినని శ్రీకాకుళంలో కేసు పెట్టించి శ్రీకాకుళం తీసుకెళ్ళి మొత్తం అన్నీ ఎంక్వైరీ చేసి నా దగ్గర పట్టుకోవడానికి ఏమీ లేక, ఒక రకంగా చెప్పాలంటే పీకడానికి ఏమీ లేక, నా కార్ల మీద ఉన్న ఢిల్లీ బోర్డు చూసి అబ్బబ్బబ్బే ఢిల్లీ నుంచి వచ్చేసేయి, ఢిల్లీ అంటే ఏమన్నా ఆఫ్ఘనిస్తాన్లో ఉందా పాకిస్తాన్లో ఉందా, ఢిల్లీ అంటే మన దేశమే కదా. కార్లు ఆపి ఒక 3 నెలల పాటు మాత్రం కార్లని మూలన పెట్టించగలిగాడు అన్న. నన్ను అంత చిత్రహింసలు గురి చేశాడు అన్న. కానీ మా తమ్ముడు ఏమంటున్నాడు, నేను ఈయన్ని చిత్రహింసలు పెట్టినాను. అయితే ఒకసారి నాకు గర్వంగా అనిపిస్తుంది పృథ్వీ, ఎందుకంటే అడిషనల్ డీజీపీని కూడా వేటాడి వేటాడే స్థాయి రాజేష్ మహాసేన్ అని ఇంత పెద్ద పెద్ద ఆఫీసర్లు మాట్లాడుతుంటే నాకు నవ్వు వస్తుందండి ఒకసారి. అన్న మొన్న ఏదో అన్నాడట, మనకి రాజధానితో పని ఏంటి, దళితులకి రాజధానితో పని ఏంటి అంటే, దళితులకి రాజకీయాలతోటి రాజధానితో పని లేదన్నా. దళితులంటే ఇంకా మురికివాడలకే పరిమితమా? దళితులంటే ఇంకా ప్రత్యేకంగా ఎక్కడన్నా దూరంగా ఉండే వర్గమా అన్న ఏంటన్నా ఒకసారి ఆలోచించండి. మనోళ్ళు ఎవరైతే దళిత మేధావులు అని చెప్పబడుతున్న వాళ్ళు ఉన్నారో, దళితుల్లోని సామాన్యులందరూ రాజధాని కదా ఎందుకున్నారు? ఈ రోజున సింపుల్ ఎగ్జాంపుల్, అన్న ఏదో 5,000 మంది 10,000 మంది లెక్కలు చెప్తున్నాడు. రాజేష్ మహాసేన సోషల్ మీడియాలో కొన్ని లక్షల మంది ఫాలో చేస్తారు, అభిమానిస్తారు, నా వెనకాల నిలబడతారు. మరి అంతమంది జనం మరి ఎందుకు రావట్లేదు మన వెనకతలు అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే నేనేం విమర్శించట్లే, నేను నా కుటుంబం కోసం నా కోసం శుభ్రంగా ఒక ఉద్యోగం సంపాదించుకుని హ్యాపీగా జీతం తీసుకుంటూ నా కోసం నేను బతికే వ్యక్తిని కాదు. నేను పక్కోడి కోసం పోరాడి 30 కేసులు పెట్టించుకున్నాను. పక్కోడి కోసం నేను 22 రోజులు జైలు చేశాను. పక్కోడి కోసం రౌడీ షీటర్ అని ముద్రయించుకున్నాను. నేను ఇంత చేస్తూ బలవంతుడైన జగన్మోహన్ రెడ్డితో పోరాడుతున్నాను కాబట్టి ఈ రోజు ఇంతమంది అభిమానం సంపాదించగలిగాను. మనం ఎంతసేపు చూసినా పక్క కులాలు మనకు నచ్చవు, పక్క కులాలు మళ్ళీ అందులో కూడా దళితుల్లోనే ఉన్న ఇతర కులాలు మనకు నచ్చవు. మరి ఇలా మనం గిరిగీసుకుని ఉంటే అంబేద్కర్ చెప్పిన రాజ్యాధికారం దగ్గరకు మనం ఎప్పుడు వెళ్ళేది? ఇవన్నీ పెద్ద పెద్ద మేధావులకి, పెద్ద పెద్ద ఆఫీసర్లకి, సామాన్యునే నేను చెప్పాల్సి రావటం నా దురదృష్టంగా భావిస్తున్నాను అన్న. కానీ అన్న మాత్రం ఈయన మీద కొంచెం ఎక్కడో వాల్యూ ఉండేది. ఏ రోజైతే సొంత జాతుడికి అవకాశం వచ్చినప్పుడు ఆనందపడకపోగా, నీకు సపోర్ట్ చేస్తాను రా తమ్ముడు, నీకు అండగా నిలబడతాను అనకపోగా, ఆఫ్టర్ ఆల్ యూట్యూబర్ గాడికి సీట్ ఇచ్చేవాడు అన్నాడు చూడండి, అది అన్న పరిస్థితి. అన్న మళ్ళీ దళితులకు అండగా ఉంటాడట. ఎవడన్నా ఒకటి ఎదిగితే మనం భరించలేం, సహించలేం, అందరూ కూడా మన కిందే ఉండాలి. ఇంక ఇలాంటి పరిస్థితి ఉంటే అలాగే. మరి ఇక ఈ అన్న ఉన్నాడు, అప్రిషియేట్ చేస్తాడు నన్ను. రాజేష్ నువ్వు సమర్థుడి, నువ్వు చట్టసభల్లో ఉండాలి, నీ వర్గాల తరపున నువ్వు మాట్లాడాలి, నీ వర్గాల తరపున నువ్వు నిలబడతావు, న్యాయం చేస్తావు, నేను నీకు సపోర్ట్ ఉంటాను, నీకు అండగా నిలబడతాను అంటాడు ఆయన. మరి ఈయనేమి మన కులానికి సంబంధించిన వ్యక్తి కాదు. కానప్పుడు లేదులేండి రాజుగారు, మీరు రాజుల కులస్తులు, మీరు మేము దళితులు, మేము మమ్మల్ని తిట్టినా చంపినా మా వాళ్ళనే మేము అభిమానిస్తాం తప్ప మేము మిమ్మల్ని అభిమానించం, మీరు మాకు సపోర్ట్ చేయొద్దు అనాలా? ఏంటండి న్యాయం? అన్ని కులాల్లోనూ కూడా మంచి వ్యక్తుల్ని, మంచిని చెడ్డని అభిమాని.